వేదికను అలంకరించిన జగన్మోహన్ రావు గారు, తర్వాత వివిధ సంఘాల అధ్యక్షులు, తర్వాత మున్సిపల్ మున్సిపల్ కౌన్సిలర్ అయిన నాగరాజు గౌడు, మిగతా గ్రామ పెద్దలు, మహిళలు, చిన్నలు, పెద్దలు, పురుషులు, స్త్రీలు అందరికీ నా యొక్క నా యొక్క ధన్యవాదాలు సమర్పించుకుంటున్నాను. అంటే ఇప్పటిదాకా మాట్లాడిన వాళ్ళందరి వింటున్నాను, అందరూ కెప్టెన్ రఘునందనరావు గారు గురించే మాట్లాడడం జరిగింది. అసలు ఆ కెప్టెన్ రఘునందనరావు గారు ఎవరు అన్న బహుశా మీకు కొంతమందికే తెలిసి ఉండొచ్చు. చాలామందికి ఇక్కడ ఉన్న గుమిగూడిన ప్రజలను చూస్తుంటే చాలామందికి తెలియదని నేను అనుకుంటున్నాను. తెలిసిన వాళ్ళు వచ్చి మమ్మల్ని పలకరించారు, వాళ్ళ పేర్లను గుర్తుపట్టలేదు కానీ ముఖాలను గుర్తుపట్టి నవ్వుకోవడం జరిగింది. అయితే ఈరోజు ఒకరోజు సమయంలో మన నాగరాజు గౌడు గారు మొన్న మాకు రాత్రి చెప్పారు, మేము మాకు ఈ బోనాల గ్రామానికి చెందినటువంటి సిస్టర్స్ని, కోడళ్ళు వాళ్ళందరినీ సమూహపరిచి రావడం జరిగింది. అసలు ఈ గ్రామంలో కుచ కుచగిరిరావు గారు కాంతమ్మల యొక్క సంతానము ఆరుగురు. అందులో పెద్దగా అన్నయ్య బోనాల కృష్ణారావు గారు, రెండవది అక్క, మూడవ ఆమె కూడా అక్క, నాలుగవ అతను కెప్టెన్ విజయ రఘునందనరావు గారు, తర్వాత నేను, నా పేరు కమల, తర్వాత మా చెల్లెలు సరళ, ఆరుగురము మధ్యలో ఇంతవరకు బాగానే ఉంది. తర్వాత ఈరోజు వచ్చిన వాళ్ళలో మా అన్నయ్య కృష్ణారావు గారి పెద్ద కూతురు, తను కృష్ణారావు గారి మా అన్నయ్య పెద్ద అన్నయ్య రెండవ కూతురు, ఆ అమ్మాయి కోడలు, మీరు వినిండొచ్చు యశస్వి, యశస్వి శాతకర్ణి బాబు అంటాం మేము, వాళ్ళ ప్రణీత, పేరు చెప్పడం మర్చిపోయినా, వంజిత, రంజిత, ప్రణీత. తర్వాత అక్కడ కూర్చున్న వాళ్ళలో కూడా మా చిన్నబాబు కూతుళ్ళు ఉన్నారు, సు సువర్ణ, తర్వాత సుమిత్ర, మున్ని అంటాం మేము దాన్ని, అసలు పేరు తెలియదు. తర్వాత వాళ్ళ యొక్క కూతుళ్ళు కూడా ఉన్నారు. తర్వాత నా కోడలు ఉంది. తర్వాత చెప్తాను నేను విజయ్ పేరు తర్వాత చెప్తాను. తర్వాత మాకు పరిచయస్తులు చాలామంది ఉన్నారు. అందరం కలిసి దాదాపు ఒక ఇరవై మంది దాకా రావడం జరిగింది. అయితే మా చెల్లెలైన సరళ ఒకప్పుడు ఇక్కడనే ఉంటుంది, ఏమో అత్తగారు పేరంటే వట్టిమల్ల, వట్టిమల్ల నుండి పోతూ వస్తూ అప్పుడప్పుడు వీళ్ళిద్దరూ ఈ గ్రామం ద్వారా వెళ్ళేవాళ్ళు. ఈ ఈ వాతావరణం అంతా చూసి ఒకసారి అంది, అక్కయ్య నువ్వు అసలు బోనాల ఊరు చూడాల్సింది, చాలా బాగా జరిగి డెవలప్ అయింది, మనం ఇప్పుడు గుర్తుపట్టాలేమో అని అంది. అప్పటి నుండి నాకు ఒక కోరికగా ఇది మిగిలింది. ఇది నెరవేరుతుందా లేదా అనేది కూడా నేను అనుకోలేదు. ఈ సందర్భంగా ఈ అవకాశంగా నన్ను ఈ ఊరు రావడము, మిమ్మల్ని అందరినీ కలవడము చాలా సంతోషము. తర్వాత చివరిసారిగా నేను బహుశా ఈ గ్రామంలో జూనియర్ కాలేజ్ అనుకుంటా, జూనియర్ కాలేజ్ ఇనాగ్రేషన్ డే నాడు కూడా మా అన్నయ్య, వదిన, నేను, నా కొడుకు, మా వారు రావడం జరిగింది. ఆ తర్వాత ఇదే ప్రప్రదంగా ఈ ఊరికి రావడం. చాలా మామూలుగా అంటారు India is developing, it's not developing, it is already developed. అంటే అర్థమైంది కదా, ఇండియా అభివృద్ధి చెందుతుంది అని అంటారు. అభివృద్ధి చెందడం ఏంటి, ఈ వాతావరణం చూస్తే ఆల్రెడీ అభివృద్ధి చెందింది అని అనిపిస్తుంది. అప్పుడు ఈ గ్రామంలో మాకు పరిచయమైనటువంటి గ్రామము చిన్న కుగ్రామము. పెద్ద బోనాలంటే ఎంత పెద్దదో అనుకునే వాళ్ళం ఆ రోజు, చిన్నగా చిన్న మేము చిన్నవాళ్ళం కనుక. అసలు జనాభా అంతా చిన్న బోనాలలో ఉండేది, దాని పేరు మాత్రం చిన్న బోనాలు అనేవాళ్ళు, అది పెద్ద బోనాల. తర్వాత మా కుటుంబం యొక్క ప్రతి పేరులోనూ మా అన్నయ్య ఎందుకో తనకి ఆ ఇంక్లి అది ఇంట్యూజన్ అంటారు, అంటే ఏదో ఒకటి మనసులో ఉంటుంది, దానికి సంబంధించి ప్రతి వాళ్ళ చివరన మొదలు బోనాలు అని పెట్టారు. తన పేరు బోనాల కృష్ణారావు, నా పేరు బోనాల కుమారి కమల, బోనాల కుమారి సరళ, బోనాల కెప్టెన్ విజయ రఘునందన్. అయితే ఈ బోనాల అన్న పేరు మాకు అప్పుడప్పుడు సమస్య కూడా సృష్టించింది. ఎందుకంటే పెళ్ళయి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు మా ఇంటి వేరు పేరేమో తానిపర్తి, నా పేరేమో బోనాల. ఇదేంటి మీరిద్దరు భార్యాభర్తలు అంటారు, మీరు బోనాల తన తానిపర్తి ఎలా అవుతుంది అంటే వాళ్ళతోటి వాదించలేక మెప్పించలేక అది అలాగే ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పటికీ మేమున్నంత వరకు మాతో పాటు ఈ బోనాల గ్రామం మనసులో ఉంటుంది, ఎందుకంటే మా పేరులో అది ఒక భాగం అయిపోయింది కనుక. తర్వాత ఈ ఊరు వస్తుంటే నాకు అసలు ఎక్కడ ఏ ఇల్లు ఉండేవి, ఎక్కడ రోడ్లు ఉండేవి ఏమీ తెలియటం లేదు. అయితే వస్తుంటే మెడికల్ కాలేజ్ ఒకటి చూశాను. మా రోజుల్లో మేము చదువుకోవాలంటే అసలు స్కూలే లేదు. మా నాన్నగారు చదువు అంటే చాలా ప్రేమ, అందుకే ఈ ఊరికి ఒక స్కూల్ ఉండాలి అని చెప్పేసి ఒక మాస్టర్ని ప్రప్ర ప్రప్రదంగా మన సల్ల సల్లబంతులను మేము, ఆయన యొక్క అల్లుడు గోపాలరావు అనుకుంటా, గోపాలరావు గారు మాకు ప్రథమ టీచరు. ఎక్కడుండేది మా బడి అంటే మా కొట్టంలోనూ, మా ఇక్కడ దొడ్డు ఉండేది, దొడ్డిలోనూ ఊరి పిల్లలందరితో పాటు మేము కూడా కూర్చుని చదువుకునేవాళ్ళం. చదువుకోవడం అంటే ఒకటో తరగతి, రెండో తరగతి, మూడో తరగతి కాదు, అందరం ఒకటే గంపగుత్త, ఎవరు ఎట్లా ఫాస్ట్కి వెళ్తే వాళ్ళకట్లా చెప్పేవాళ్ళు. తర్వాత రెండో టీచర్గా రాజేశం అని ఒక కోమటి అతను వచ్చాడు. అతను కూడా అంతే, భోజన సదుపాయాలు అన్ని ఇంట్లోనే కలిగించి ఊరి వారందరికీ అదే పాఠశాల, మాతో పాటు సమంగా అందరూ వచ్చి కూర్చోవలసిందే, నేర్చుకోవాల్సిందే. తర్వాత ఎందుకో ఏమో మరి మమ్మల్ని, నన్ను ప్రత్యేకంగా కొలనూరు కూడా పంపించారు. అక్కడ పాపే పంతులు అని ఉండేది. పాపే పంతులు గురువు అంటే ఎందుకు చెప్తున్నానంటే కాల కాలము గడిచిపోతుందని మీరు అన్నారు, అయినా కూడా నేను చెప్పదలుచుకున్నాను, చెప్పేస్తా కానీ మాకు మైకి వారు. అయితే పా మామూలుగా ఒక టీచర్కి మైక్ ఇస్తే స్కూల్ టీచర్ అయితే నలభై ఐదు నిమిషాలు ఇస్తారు, యూనివర్సిటీ టీచర్స్ అయితే రెండు గంటలు ఇస్తారు. మరి నేను నలభై ఐదు నిమిషాలు వాడుకుంటానా, రెండు గంటలు వాడుకుంటానా, మీకు ఆకలి అవుతుందా, ఆకలి కావటం లేదా, అది నాకు నిమిత్తం లేదు. అయితే మూడవ పంతులుగా ఏం చెప్పాను, పాపయ్య పంతులు, అక్కడికి వెళ్ళినాము. అక్కడికి వెళ్ళినాం కానీ ఎందుకో ఏమో మరి చివరిగా తరగతి అంటూ లేకుండా నాలుగవ తరగతి దాకా ఇదే గ్రామంలో చేరాం. తర్వాత కరీంనగర్లో సారీ సిరిసిల్లలో ఐదు ఆరు చదివి అప్పుడు మా అన్నయ్య హైదరాబాద్లో లాయర్గా స్థిరపడి ఇల్లు తీసుకున్న సందర్భంగా మా కుటుంబం డిసైడ్ చేసి సిరిసిల్లలో ఒక ఇల్లు తీసుకొని పెట్టారు. ఒక వంట అయిన వాళ్ళు సంగు మల్లయ్య, ఎవరైనా పేరు విన్నారే లేదు, సంగు మల్లయ్య అనే అతను ఉండేవాడు మాకు వంట పెట్టి పెట్టడానికి.